మీకు డ్యామ్ షూర్గా చెప్తున్నాను, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మన ఫేస్ పైన ఉన్న మొటిమలు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గుతాయన్నమాట. ఖచ్చితంగా ఒకసారి ఈ టిప్ అనేది ట్రై చేయండి. తగ్గకపోతే మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయండి, తగ్గితే కూడా మళ్ళీ కామెంట్ చేయండి. మన ఫేస్ మీద ఉన్న మొటిమలు తగ్గుతాయి, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు తగ్గుతాయి. అలాగే మొటిమల వల్ల మన ఫేస్ పైన గుంటలు ఉంటాయి కదా, సో అవి కూడా తగ్గుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ ఫేస్ ప్యాక్ కోసం మనము ఇక్కడ ఒక గుప్పెడు వరకు వేపాకుల్ని, రెండు లేదా మూడు వరకు తమలపాకులను అయితే తీసుకోవాలి. శుభ్రంగా కడిగి తీసుకోవాలి వీటిని. ఒక గుప్పెడు వేపాకులకి మూడు తమలపాకులు అయితే సరిపోతాయి. వీటి మొత్తాన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అంటే వేపాకుల్ని అలాగే తమలపాకుల్ని మీ దగ్గర చిన్న మిక్సీ జార్ ఉంటే దాంట్లోకి తీసుకోండి. మనకి ఎందుకంటే ఇది పేస్ట్ లాగా రావాలన్నమాట. సో నా దగ్గర చిన్న మిక్సీ జార్ లేదని పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పసుపు అనేది వాడాలి. పసుపు వచ్చేసి కంపల్సరీగా ఆర్గానిక్ పసుపే వాడాలి. ఆర్గానిక్ అంటే మనం పసుపు కొమ్ములను తెచ్చుకొని మిల్లుకు పట్టించి పొడి చేసుకుంటాం కదా పసుపు పొడి, సో అదే వాడాలి. ప్యాకెట్ పసుపు అయితే వాడద్దు. అంటే బయట కిరాణా షాపులో దొరికే పసుపు అయితే వాడద్దు. ఖచ్చితంగా ఆర్గానిక్ పసుపే వాడాలి. అదే మనకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇందులోకి జస్ట్ కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని దీని మొత్తాన్ని బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే కొంచెం లిక్విడ్గా వచ్చింది, మీరైతే పేస్ట్ లాగానే గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు హనీ అయితే వాడాలి. హనీ అనేది ఏ బ్రాండ్ అయినా వాడచ్చు, మన దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు ఈ హనీ మొత్తం మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అంటే వేపాకు తమలపాకు పేస్టు, సో దీంట్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. మనకి ఎలా అవైలబుల్గా ఉంటే అలా కలుపుకోవచ్చు అనమాట. పర్టికులర్గా స్పూన్తోనే కలపాలి అన్న ఇదైతే ఏం లేదనమాట. ఈ విధంగా చేత్తో అయినా కూడా కలుపుకోవచ్చు. ఇది మొత్తం మనకి బాగా థిక్గా పేస్ట్ లాగా అవుతుందనమాట. సో ఆ విధంగా అయితే బాగా కలుపుకోండి. అంతే, మనకి ఇప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీని మొత్తాన్ని మన ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఆ విధంగా అయితే ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. కొంచెం కొంచెంగా తీసుకొని మసాజ్ చేస్తున్నట్టు ఆ పేస్ట్ మొత్తాన్ని మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా చూడండి, వారంలో రెండు సార్లు అయితే చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. డ్యామ్ షూర్గా చెప్తున్నాను, ఫేస్ పైన ఉన్న మొటాలు మొత్తం తగ్గుతాయి, మొటాల వల్ల వచ్చిన మచ్చలు కూడా తగ్గుతాయి. దాంతోపాటుగా మన ఫేస్ పైన చిన్న చిన్న గుంటలు ఉంటాయి కదా, సో అవి కూడా మొత్తం తగ్గుతాయి అన్నమాట. ఈ తమలపాకు వేపాకు వల్ల అయితే మన ఫేస్ అనేది ఈ మచ్చలన్నీ పోయి మన ఫేస్ అనేది చాలా అంటే చాలా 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 నీట్గా వస్తుంది, చాలా నున్నగా వస్తుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా ఉందనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
ఈ వేపాకు తమలపాకు వల్ల మన స్కిన్ మీద ఉన్న డెడ్ సెల్స్ అన్నీ పోయి మొటిమల వల్ల ఏదైతే అక్కడ బ్లాక్గా ఫామ్ అవుతుంది కదా నల్లగా, సో అదంతా పోతుందన్నమాట ఈ పేస్ట్ వలన. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నేను చెప్పే ఈ టిప్పు మీకు గనక యూస్ అవుతుంది అని అనుకుంటే, అంటే ఖచ్చితంగా యూస్ అవుతుందిలేండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, అందులో అన్నీ ఇలాంటి మంచి మంచి టిప్సే ఉంటాయి. అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి two hundred percent best result వచ్చే టిప్సే చెప్తానమాట. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి అవన్నీ ట్రై చేయండి. మీ ఫేస్ అయితే చాలా అంటే చాలా చాలా నీట్గా ఉంటుంది. మనం బయట మార్కెట్లో దొరికే ఏ కాస్మెటిక్స్ కూడా ఏమి వాడాల్సిన అవసరం అయితే లేదు. మనం డైలీ కనుక ఇక్కడ నేను చెప్పే టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే మీ స్కిన్ అనేది చాలా అంటే చాలా చాలా స్మూత్గా, అంటే సెలబ్రిటీస్కి ఎంతైతే స్మూత్గా నునుపుగా ఉంటుందో మనకు కూడా అంతే స్మూత్గా వస్తుందన్నమాట. చాలా రకాలైతే టిప్స్ అయితే చెప్పాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. జనరల్గా ఏంటి అంటే మన ఫేస్కి మనం డైలీ ఇంట్లోనే ఏదో ఒక హోమ్ రెమెడీ అయితే చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన స్కిన్ అనేది చాలా నీట్గా బ్రైట్గా ఉంటుంది. మనం బయట డబ్బులు పెట్టి డబ్బులు వేస్ట్ చేసుకొని అవి వాడి ఎందుకు చెప్పండి, అంటే అవి వాడినన్ని రోజులు మన ఫేస్ బాగుంటుంది. మనం ఎప్పుడైతే అది ఆపేస్తామో మన స్కిన్ అనేది ఆటోమేటిక్గా మళ్ళీ నల్లగా అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఒక ఐదు పది నిమిషాలు టైం తీసుకొని మనం హోమ్ రెమెడీస్ చేసుకోవడమే చాలా బెస్ట్ అనమాట. సో ఇక్కడ నేను ఈ ఫేస్ ప్యాక్ అయితే బాగా ఆరబెట్టాను, అంటే ఒక పదిహేను నిమిషాలు అయితే పడుతుందనమాట. సో ఈ విధంగా ఈ ఫేస్ ప్యాక్ మొత్తం ఆరిన తర్వాత చల్ల నీళ్ళతోనే వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను చల్ల నీళ్ళతోనే వాష్ చేశాను. చన్నీళ్ళతోనే వాష్ చేసిన తర్వాత అయితే చూడొచ్చు ఇక్కడ ఫేస్ అనేది ఎంత క్లియర్గా, ఎంత బ్రైట్గా, ఎంత బాగుందో. సో ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మొటిమలు అయితే తగ్గుతాయి. ఇది ప్రాక్టికల్గా నేను చాలా మందిలో చూశాను. సో అందుకే మీకు కూడా చెప్తున్నాను, మీరు ఎవరికైనా మొటిమలు ఎక్కువగా కనుక ఉంటే ఖచ్చితంగా ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి రిజల్ట్ వచ్చినాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు నిజంగా చెప్తున్నాను, ఖచ్చితంగా మొటిమలు అయితే తగ్గుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం పెడితే చాలన్నమాట, మన ఫేస్ ముందు మొటిమలన్నీ పోయి క్లియర్ అవుతుంది.